జిల్లాలో రైతులకు సరిపడా యూరియా నిల్వలు ఉన్నాయని రైతులెవరు ఆందోళన చెందవద్దని పెద్దపల్లి జిల్లా సహాయ వ్యవసాయ సంచలకులు శ్రీనాథ్ అన్నారు పెద్దపల్లి జిల్లా శ్రీరాంపూర్ మండలంలోని కూనారం వెన్నంపల్లి శ్రీరాంపూర్ మొట్లపల్లి మిర్జంపేట గ్రామంలోని ఫర్టిలైజర్ షాపుల్ని తనిఖీ చేసి యూరియా నిల్వలు ఉన్నాయా లేవా అని అడిగి తెలుసుకున్నారు మండలంలో సరిపడా యూరియా నిల్వలు అందుబాటులో ఉన్నట్లు వారు తెలిపారు ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా సహాయ వ్యవసాయ సంచాలకులు శ్రీనాథ్ మాట్లాడారు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు యూరియా నిల్వలపై ఫర్టిలైజర్ షాపులను తనిఖీ చేస్తున్నట్లు వారు తెలిపారు జిల్లాలో అన్ని ఫర్టిలైజర్ డీసీఎంఎస్ సొసైటీ సంఘంలో రైతులకు సరిపడా యూరియా నిల్వలు ఉన్నాయని ఎవరు ఆందోళనకు గురికావద్దన్నారు రైతులకు అందుబాటులో ఉన్నాయని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి నాగార్జున సిబ్బంది

de Svart, fjall, fjall. Þúntu eins og ég? Þúttu hægja. Þúntu hægja. Vart þenni? Það? Það. Það? Þú? Það. Þú vel mann, þessu? Bæði, ég hef að sælja henni. Þetta er þig, þetta er þessu, það er þér. జిల్లాలోని డిస్టిక్ వ్యవసాయాధికారి జిల్లా వ్యవసాయాధికారి మరియు కలెక్టర్ గారి ఆదేశాలను సారంగా మేము ఈ ఫర్టిలైజర్ షాపులు తనిఖీ చేయడం జరుగుతుంది మన జిల్లా లోపల మరియు మన ఈ మండలం లోపల శ్రీరాం లోపల మనకు యూరియా నిధులు తగినంతగా ఉన్నాయి రైతులు ఎక్కువ తొందరపాడి నాలుగైదు బస్తాలు కొని ఇంట్లో పెట్టుకోవచ్చు ఎందుకంటే పెట్టుకున్నట్లయితే నత్రజని శాతం తగ్గిపోయి అవి పనికి రాకుండా పోతాయి కాబట్టి అవసరం ఉన్న మేరనే రైతులు యూరియా కొనుగోలు చేయాలని చెప్పేసి రైతులకి విజ్ఞప్తి చేస్తారు